హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మేము ఈ ఐజా రోడ్డుకి ఇక్కడ గొర్రెలు కాపులు కాస్తుంటే మేము వీళ్ళని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇవి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వీటి పరిపాలన అండ్ పెంపకం ఎలా ఉందో మన వీళ్ళ గొర్రెలు కాసే వాళ్ళని అడుగుదాం. అన్నని ఒకసారి తెలుసుకుందాం ఈ గొర్రె పరిపాలన ఎలా ఉంటుందో. అన్న, మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు రంగనండి.
రంగన్న. అవునన్నా, ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం ఇవి వచ్చేసి?
ఒక ఐదు వందలు ఉంటాయి.
ఐదు వందలు ఉన్నాయా? అంతకంటే ఎక్కువ ఉన్నాయా?
ఐదు వందలు ఉంటాయి.
ఐదు వందలు ఉన్నాయి.
ఐదు వందలు.
pottellu ఎన్ని గొర్రెలు ఒకసారి చెప్తారా మీరు?
మినిమం అంటే ఒక యాభై వంద, ఒక వంద పెంటి పిల్లలకు వంద, పొట్టేళ్ళకు వంద, ఐదు ఉంటాయి. రెండు వందలు.
మొత్తం ఐదు వందలు కలిసి అవి వంద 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 డిఫరెంట్ డిఫరెంట్ ఫైవ్ five zones ఉంటాయి.
రెండు వందలు.
అవునన్నా, ఇప్పుడు ఐదు వందల గొర్రెలు ఉన్నాయి కదా, ఈ ఐదు వందల గొర్రెలు మీరు మొదట్లో తెచ్చుకున్నారు కదా, మొదట్లో మీరు స్టార్టింగ్ ఎన్ని గొర్రెలు తెచ్చుకున్నారు, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చెప్పగలరు ఒకసారి?
అప్పుడు వంద, రెండు వందల నుంచి మూడు వందల నుంచి స్టెప్ బై స్టెప్ మార్చినాము.
స్టార్టింగ్ తెచ్చుకునింది ఎన్ని తెచ్చుకున్నారు గొర్రెలు మీరు?
వంద వంద.
వంద గొర్రెలు తెచ్చుకున్నారా? సరేనా. అవి వంద గొర్రెలలో మీరు తెచ్చుకున్నారు కదా, ఆడివి ఎన్ని తెచ్చుకున్నారు, పొట్టేళ్ళు ఎన్ని తెచ్చుకున్నారు, పోతులు ఎన్ని తెచ్చుకున్నారు చెప్తారు ఒకసారి?
అవి వంద గొర్రెలు ఆడి గొర్రెలు ఉంటాయి, మూడు పొట్టేళ్ళు ఉంటాయి.
అప్పట్లో మీరు తెచ్చుకున్న స్టార్టింగ్లో అంటే ఓనర్ అయితే మీరే మొత్తానికి దీనికి.
స్టార్టింగ్లో మేము ఓనర్లం.
ఎంతమంది అన్న మీరు ఇప్పుడు ఎంతమంది కాస్తున్నారు గొర్రెల్ని మొత్తం?
ముగ్గురు మాసం ఐదు వందల గొర్రెలు.
ఐదు వందల గొర్రెలు ముగ్గురు కాస్తున్నారు. దీన్ని ఎన్ని గంటలకు వస్తారన్న మీరు గొర్రెలు కాయడానికి?
ఆరు గంటలకు వస్తాం
మళ్ళీ సాయంత్రం తిరిగి ఎన్నింటికి పోతారు మీరు అందరు కలిసి?
మేము అందరం కలిసి. మళ్ళీ ఆరు గంటలకు పోతాం.
ఆరు గంటలకి. మొత్తం ఎంత ఐదు వందల గొర్రెలు ఎంతమంది కాస్తున్నారు మీరు?
ముగ్గురం కాస్తాం ఐదు వందల గొర్రెల.
ముగ్గురు. ఎవరు కాస్తున్నారన్న?
మా తమ్ముడు, ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. ముగ్గురు వస్తాం. మించిందంటే ఓ తమ్ముడు ఎక్కడైనా పోయినా అనుకో, ఒక చెల్లెలు వస్తుంది మరి.
అవునా, అంటే మీ ముగ్గురే చేస్తున్నారు మొత్తానికైతే.
ముగ్గురు.
ఇంకా ఎన్నో ఉన్నాయి ఇంటి దగ్గర ఏమన్నా గొర్రెలు పిల్లలు కానీ ఉన్నాయా?
ఏం లేదు, ఏమి ఏమి
అవును, మొత్తం ఐదు వందల గొర్రెలలో ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పోతులు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు మినిమమా ఇప్పుడు పది పొట్టేళ్ళు ఉంటాయి.
పది pottellu, మిగతా వాళ్ళ గొర్రెలేనా?
మిగతా అన్ని గొర్రెలే.
అవునా, ఇప్పుడు మీ గొర్రెలు ఉన్నాయి కదా, వాటి వయసు ఏమాత్రం ఉండొచ్చు?
అంటే ఈతలు బట్టి ఉంటాయి. రెండు ఈతలు, మూడు ఈతలు, నాలుగు ఈతలు, ఐదు ఈతల వరకు ఉంటాయి. ఆరు ఈతల వరకు ఉంటాయి.
ఒక్క గొర్రె వచ్చేసి ఎన్ని ఈతలు ఉంటుందన్న?
నాలుగు ఈతలు ఇస్తుంది
అంటే సంవత్సరానికా లేకపోతే ఒకే ఒక ఈతకి నాలుగు గొర్రెలు ఉంటుంది?
సంవత్సరం ఈత.
సంవత్సరానికి ఒక ఈత. మొత్తం ఎన్ని ఎన్ని సంవత్సరాల దాకా ఈత ఇవి?
అంటే మినిమం నాలుగేళ్ళ వరకు.
అవునన్నా, వాటికి ఇప్పుడు మీరు ఇప్పుడు కన్న పిల్లల్ని మీరు వెంటనే తీసుకొస్తారా లేకపోతే ఇంటి దగ్గర పెట్టి కాసి వస్తారా?
చిన్నగా ఉంటే ఇంటి దగ్గర పెడతాం. ఒక ఐదు వేలు ఆరు వేలు పిల్లలు ఉంటే మీ గొర్రెలు తీసుకొస్తాం.
చిన్న మ్యాక్సిమం వాటి వయసు ఎంత ఉంటుంది చిన్న గొర్రెలది?
ఒక అవే మినిమం ఒక మూడు నెలలు ఉంటాయి.
మూడు నెలల గొర్రెలను కూడా మీరు మేత తీసుకొని వస్తారు కదా?
ఈ గొర్రెలు వెంబడి వస్తాయి.
అవునా అన్న, ఇప్పుడు ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఇంటి దగ్గర మీరు ఏమైనా దానా పెడతారా లేకపోతే పొలాలు మాత్రమే తొలకొచ్చి కాసి మీరు మేత మేత ఇస్తారా?
మేము గడ్డి వచ్చేస్తాం.
ఇంటి దగ్గర గడ్డి తెచ్చుకుంటారా?
ఇంటి దగ్గర గడ్డి వచ్చేస్తాం, యాభై వచ్చేస్తాం, అంతే.
అంటే గడ్డి అంటే మీరు పొలంలో నా వేస్తారా లేకపోతే మీరు సపరేట్గా ఎక్కడైనా చేనులో ఉన్న అక్కడ కోసుకొని వస్తారా?
చేనులలో కోసుకొని వస్తాం గడ్డి.
చేనులో కోసుకొని వస్తారా? అవును, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గొర్రెలు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, ఈ ఈ కాలాలలో మీకు ఇట్లకి రోగాలు కూడా వస్తూ ఉంటాయి.
వస్తాయి.
ఈ రోగాలలో మీరు ఏం చేస్తారంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తారా లేకపోతే మీరే ట్రీట్మెంట్ ఇస్తారా? ఇది ఏదో ఏదో ఒకసారి చెప్తారా మీరు?
డాక్టర్ దగ్గర మందులు తెచ్చుకుంటాం, మేమే చేస్తాం అన్నీ.
మీరే అన్నిటికీ ఏ రోగాలు వచ్చినా అన్నిటికీ మీరే చేస్తారు.
అన్నిటికి మేమే చూసుకుంటాం. ఇంకా సూలు వేసేది, మందులు తప్పుకునేది అటువంటి మేమే చూసుకుంటాం. కానీ
ఇంకోటి ఇవి గొర్రెలు ఉన్నాయి కదా, వర్షాకాలంలో ఏవి రోగాలు వస్తాయి, ఎండాకాలంలో ఏవి రోగాలు వస్తాయో చెప్పగలరా కొంచెం?
ఎండాకాలం గాలి వస్తుంది. ఈ టైంలో ఏముందంటే కుంట్లు పడతాయి, మినిమం కూడా గాలి కూడా వస్తుంది. దాని కుంట్లు పడి చీములు కారడము, కాలు ఎత్తుకోవడము అవల్ల అటువంటివి ఉంటాయి.
వీటి వలన గొర్రెలు బాగా దెబ్బనే తింటాయా?
బాగా దెబ్బతింటాయి ఎండాకాలం కొద్దీ ఇప్పుడు ఫుల్ దెబ్బతింటాయి.
అంటే ఏది చలికాలంలో వర్షాకాలంలో?
ఈ వర్షాకాలంలో బాగా దెబ్బతింటాయి.
వర్షాకాలంలో బాగా దెబ్బతింటాయి,
ఎందుకంటే కుంటు పడతావు కదా, గాలి పోస్తావు కదా, అందుకోసము కొంచెం డ్యామేజ్ అవుతాయి గొర్రెలు.
డ్యామేజ్ అవుతాయి. అంటే ఇప్పుడు చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయా లేకపోతే ఓన్లీ రోగాలు వచ్చి మీరు న్యాయం చేసేదాకా ఉంటాయా?
మామూలుగా రోగాలు వచ్చినప్పుడు మామూలుగా అటు ఇటు చచ్చిపోతుంటే అంత లోపల సంత దగ్గరకు వచ్చిందే సంతకు లేపుతాము. ఇంకా సంత తప్పింది అనుకో ఒక సకాలంగా చనిపోతాయి, చేసి పాడేస్తాం వాటిని,
అవి చనిపోయిన వాటిని మీరు ఏం చేస్తారు?
పాడేస్తాం వాటిని.
పాడేస్తారా డైరెక్ట్? ఎక్కడ అమ్మేది మీ పరిస్థితులు అయితే పెట్టారు.
లేదు లేదు.
అవునన్నా, ఇప్పుడు ఇన్ని గొర్రెలు ఉన్నాయి, మీరు సంతకి వెళ్తూ ఉంటారు, ఆ సంతలు ఏ సంతలో చుట్టుపక్కల ఏ సంతలో ఫేకస్ మీరు అమ్మొస్తారన్నా?
ఇక్కడ ఫిబ్బేరు ఉంది, గద్వాలు ఉంది, ఇక్కడ అవిజ ఉంది, ఈ షార్నార్ ఉంది. ఇంకా అంత తప్ప ఇంకెక్కడ పోము మేము సంతలకి ఎక్కువ.
ఎక్కువ పోయే సంత ఏదన్నా మీరు పోయేది?
మా పెబ్బేరు, గద్వాలు, ఐజ.
ఈ మూడిట్లో పోతారు. ఎక్కువ సేల్ అయ్యేది ఎక్కడ మీరు? గద్వాలనా, పెబ్బేరునా లేకపోతే ఐజాలనా?
ఐజల్లో ఉన్నది ఇక్కడ.
ఐజల్ ఎక్కువ. ఐజల్లో బాగా సేల్ అవుతాయా మీకు గొర్రెలు?
ఐజల్లే
ఎన్ని గొర్రెలు తీసుకుపోతారన్న సంతకు తీసుకెళ్తే తీసుకెళ్ళే టైంలో మీరు?
అంటే గొర్రె పిల్లలు ఉంటే, అమ్మ గొర్రె పిల్లలు ఉంటే ఏమన్నా మాకు సమస్య గొర్రె పిల్లలు ఉంటే, బాగున్న గొర్రె పిల్లలు ఉంటే మినిమం ఏడు వేలు ఎనిమిది వేలు పోతాయి. అటువంటి పిల్లలు తీసుకుని పోతాం. ఒక ట్రిప్కి ఎన్ని కూడా పోతాం, బండి మీద బైక్ మీద ఒక ఏడు ఆరు కూడా పోతాం.
బైక్ మీద అన్నీ తీసుకెళ్తారా? ఆటో గిట్ట ఏం తీసుకెళ్లారు?
ఏం లేదు,
మళ్ళీ వచ్చేటప్పుడు మీరు ఏమన్నా గొర్రెలు కొనుక్కొని వస్తారా లేకపోతే ఇవే గొర్రెలు మెయింటైన్ చేసి ఇవే మీకు ఈత ఈతలతో పాటు ఇవే మీకు ఎక్కువ అవుతాయి గొర్రెలు?
అట్టేం లేదు. ఈ ఈతలతోనే మాకు ఎక్కువైపోతాయి, తెచ్చేది ఏం లేదు.
మళ్ళీ వెళ్ళి మార్కెట్లో ఏం తీసుకురారు? స్టార్టింగ్లో తెచ్చినా ఇప్పుడు మళ్ళీ వెళ్ళారు, ఇంకా మీరే అమ్మే పరిస్థితులు ఉంటారు కానీ తెచ్చుకునే పరిస్థితులు అయితే ఉండరు.
తేరు.
అవును, ఇప్పుడు గొర్రెలు అమ్ముతారు కదా, ఒక్కొక్క pottellu ఎంత పోతుంది, ఒక్కొక్కటి గొర్రె ఎంత పోవచ్చు అన్న బయట మార్కెట్లో అమ్మితే?
గొర్రెనా? ఒక గొర్రె వచ్చేసి పన్నెండు వేలు బాగున్న గొర్రెలు పోతాయి. మామూలు గొర్రెలు పదివేలు దాకా, ఇంకా మామూలు గొర్రెలు ఆరు వేలు ఏడు వేలు దాకా పోతాయి.
ఇప్పుడు పోటేన్లు కూడా ఉంటాయి కదా పెద్దవి, అంటే ఆ పోటేన్లు ఎంత రేటు పోవచ్చు అన్న?
ఆ పోటీన్లు ముప్పై వేల వరకు ఇరవై వేల వరకు ఉంటాయి.
బాగా బాగుంటే ముప్పై వేల దాకా పోతాయి.
బాగు మామూలు పోటీలు ఉంటే మాత్రానికి పదివేలు పన్నెండు వేలు కాడికి పోతాయి.
ఇప్పుడు ఈ గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలు కానీ పొట్టేలు కానీ వీటి జీవితకాలం ఎన్ని రోజులు ఉంటుంది? అంటే సంవత్సరమా లేకపోతే పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల?
ఒక గొర్రె వచ్చేసి అంటావా? ఒక గొర్రె వచ్చేసి బాగుంటే ఒక ఆరు ఏళ్ళు ఏడు ఏళ్ళ వరకు ఉంటుంది, ఎనిమిది ఏళ్ళ వరకు ఉంటుంది గొర్రె.
పోటీలు కూడా అదేనా?
pottellu కూడా అది
అంతే. అది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అంటే మాక్సిమం ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు దాకా బతుకుతాయి.
అంతవరకు ఏముండదు. మహా అంటే ఒక ఆరు ఏళ్ళు ఏడు ఏళ్ళు pottellu కూడా. ఎందుకంటే మన pottellu బలంగా ఉన్నా కూడా గొర్రెలు ఎక్కుతుంది కాబట్టి డ్యామేజ్ అవుతుంటాయి.
అవునులే, అవును రైట్, అది కూడా మీరు చెప్పేది రైటే. ఇంకోటి ఏంటంటే ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఈ గొర్రెల పరిపాలన చేస్తూ ఇప్పుడు మీరు ఎంత దాదాపు ఐదు వందల గొర్రెలు ఉన్నాయి, ముగ్గురే మేస్తున్నారు మేపుతున్నారు. ఇంటి దగ్గర తీసుకెళ్తారు కదా, అక్కడ మీ మీ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారా లేకపోతే మీ ముగ్గురే చేస్తుంటారు అక్కడ కూడా?
మా వాళ్ళు ఉంటారు, ఒకరు ఇద్దరు ఉంటారు, ఎక్కువ ఇద్దరు ఉంటారు. ఒకరు ఇద్దరు ఉంటే ఇంకా మాకు మా ఆజీరు గొర్రె పిల్లలు వేసుకోవడం, పాలు తాపుకోవడము, దొడ్లు వేసుకోవడం, మొబైల్ కూడా జాములు కొట్టుకోవడము ఉంటాము. ఇంకా ఆ తర్వాత కుక్కలు పది పదహైదు కుక్కలు ఉంటాయి మాకు. ఆ కుక్కలు మేము ఇంకా చేస్తాము.
దాదాపు మీరు ఇది మేపబట్టి ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఇది గ్రోత్ పెరిగింది అంటే ఇట్లా స్టార్టింగ్ తెచ్చుకున్నప్పటి నుండి ఇప్పుడు దాకా మీకు ఎన్ని సంవత్సరాలు అయింది
అంటే నేను సన్నగా కాయించి ఇదే పరిపాలన ఉంది నాకు గొర్రెలు.
ఇదే పరిపాలన? మీ నాన్న కాలం నుంచా మీ తాత కాలం నుండి ఉందా?
మా తాత ముత్తాతల నుంచి గొర్రెలే ఉన్నాయి మాకు.
ఇవే మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీ తాత వాళ్ళు, మీరు కూడా. ఈ కుల వృత్తి ప్రకారం మీకు కూడా ఉంది.
మా గొర్రెలు ఇవే ఇంక
అంతా మీరు కురువలేనా?
కురువలమే.
కురువలే అందరూ. విన్నారు కదా ఫ్రెండ్స్, మన అన్న ఈరన్న గారు చెప్పారు కదా, ఇన్ని గొర్రెలు ఉన్నాయి, వీటి పరిపాలన ఇంత, ఒక్కొక్క గొర్రె మార్కెట్లో ఎన్ని తీసుకుపోతారు, పోయేటప్పుడు ఏడు కానీ ఒక పది కానీ తీసుకుని వెళ్తారంట. అది కూడా బైక్ పైన వెళ్ళి తీసుకుని పోతారు. ఈయన ఒక వచ్చేసి ఐదు వందల గొర్రెలు ఉన్నాయంట ఈయన దగ్గర. ఐదు వందల గొర్రెలు ఈయన మార్కెట్కి తీసుకుపోయినా కూడా ఒకటి పోతే పదహైదు వేలు, కొంచెం బాగున్నట్టు అయితే ఇరవై వేలు దాకా కూడా పోతాయి. అవే pottellu అయితే అయితే ఇరవై నుంచి ముప్పై వేలు దాకా పోతాయంట ఫ్రెండ్స్. ఇంకోటి వీళ్ళు సంవత్సరానికి ఒక్కొక్క గొర్రె ఒక్కొక్క ఈత ఇస్తుందంట. ఇవి వీటి జీవితకాలం ఏడు ఎనిమిది ఎనిమిదేళ్ళ దాకా వీటి జీవితకాలం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే అన్నాలు కూడా మనకి గొర్రెలు అమ్ముతారు ఫ్రెండ్స్. మీరు కావాలంటే కూడా చెప్పండి, మేము కింద డిస్క్రిప్షన్లో ఈయన నెంబర్ ఇస్తాము, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి మీరు చూసుకోండి సార్, ఈ గొర్రెలు చూసుకోండి ఒకసారి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి కదా, మొత్తం వచ్చేసి ఈరన్న గారే అంటే ఇటు వీటికి ఓనర్ గారు. ఈ గొర్రెలు వచ్చేసి మొత్తం ఐదు వందలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిలో అన్న చెప్పినట్లు మీరు విన్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఐదు వందల గొర్రెలు ఉన్నాయి కదా, అన్న ఏమంటున్నాడంటే గొర్రెలు కూడా అమ్ముతారని చెప్తున్నారు. మీకు ఒకవేళ నచ్చితే ఇటు అన్నకి ఒకసారి కాల్ చేయండి, కింద మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, అన్నది నెంబర్ ఒకటి తీసుకొని మీకు కాల్ అవుట్ చేయండి మీకు అవసరం ఉంటే. అన్న కూడా ఏంది అంటున్నారంటే మీకు తక్కువ రేట్లో కూడా ఇస్తాం మేము, వీడికి వచ్చి మా సంతలో కంటే మీకు తక్కువ రేట్లో ఇస్తామని చెప్తున్నాడు. మా ఛానల్స్ ప్రకారం మీకు గొర్రెలు ఇంకా తక్కువ రేట్లో ఇస్తామని చెప్తున్నాడు అన్న. ఒకసారి అన్నతో కూడా మాట్లాడదాం, మీకు వినిపిస్తా అన్నతోటి కూడా. అన్న, ఇప్పుడు ఈ గొర్రెలు వేరే వాళ్ళు వస్తే కూడా అమ్ముతారు కదా మీరు,
అమ్ముతాము.
మా సంతల కొద్దీ కూడా ఏంటంటే వీడికి గొర్రెల కాడికి వస్తే మినిమం రేటు తక్కువ ఉంటుంది. సంతలకు పోతే ఇంక ఎక్కువ రేట్లు పడే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
మనం ఎట్టుగా ఎట్టంటే కొంచెం మందల ప్రకారం కదా, బాగున్న గొర్రె బాగా బాగున్నట్ట రేటు, బాగాలేని గొర్రెకి బాగాలేని రేట్లు కూడా వేసే అవకాశాలు మాత్రం ఉన్నాయి.
ఉమ్. మీ దగ్గర ఉన్నాయి. మీరు తక్కువ రేట్లో కూడా అమ్మ అమ్ము అమ్ముతారు కదా మొత్తానికి అయితే. మీ దగ్గరకు వస్తారు మా ఛానల్స్ ప్రకారం. మీ మా ఛానల్ వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి మీ గొర్రెలు కూడా తీసుకుంటారు. మా ఛానల్ పేరు మీద మీరు ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా తక్కువ?
తక్కువ వేసే అవకాశాలు కూడా మాత్రం ఉన్నాయి.
మా ఛానల్ ప్రకారం
ఎందుకంటే గొర్రెలు కుప్ప మీద కదా, మేము ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
తక్కువ రేట్ మీ ఉమ్.
తక్కువ రేట్లు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
సరే, ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా గొర్రెలు అవసరం ఉంటే అన్న నెంబర్ డిస్క్రిప్షన్లో మీకు ఇది ఒకసారి కింద ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అన్నని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మా స- మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ ఫ్రెండ్స్.